గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురువే నమః. మా గురుదేవులైన శ్రీ పూర్ణానంద కర్ణాటి పాండరమ్మ గారికి మరియు సమిష్టి బోధానంద ఉప్పలంచి కృష్ణమూర్తి నాయన గారి పాద పద్మములకు నమస్కరించుకుంటూ, ఇక్కడ వేదికలు అలంకరించిన బృహద్వాసిష్ట సిద్ధాంత సాంప్రదాయ గురువులకు నా ద్వాదశి వందనములు. అలాగే ఇక్కడ ఇచ్చేసినటువంటి భక్తాదులకు, వారి మధ్యలో శరీరులైన గురువులకు నా ద్వాదశి వందనములు. ఇప్పుడు మనం ఇంత ప్రొద్దున్న నుంచి అయ్యవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ చాలా వాక్యాలు చేసినారు. మన సిద్ధాంతము బృహత్వాసిష్ట సిద్ధాంతం అంటే జనన మరణము లేనిది, అతి పెద్దదైనది. అన్ని బోధలు మీరు మోక్షానికి పోతారు, మీరు పుణ్యాన్ని దక్కించుకోవాలి అని చెప్తుంటుంది. కానీ బృహద్వాసిష్ట సిద్ధాంతం ఏంటంటే జననము మరణము. ఈ జననము మరణము అనేది భ్రాంతి. ఈ ఇది భ్రాంతిని రహితం చేసుకుంటే మిగిలేది అచలం. అచలము సాంప్రదాయమైంది. మరి ఎంతమంది దీక్షితుల దగ్గర ఉండో మీ దగ్గర తెలియదు. దీక్షితీయం అనే మూల గ్రంథం మన దగ్గర ఉండదు. ఇప్పుడు ఎంతమంది దగ్గర దీక్షితీయం ఉండదు? కొద్దిగా చేతులు లేపుతాను నేను. లేదు. అంటే అదే మూల గ్రంథం మనకు భగవద్గీత, భాగవతం మొత్తం వదిలేసి దీక్షితుల వారు ప్రచురించింది కాబట్టి దీక్షితీయం ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉండాలి. అందరి మతాల వారి దగ్గర అన్ని గ్రంథాలు ఉంటున్నది, మళ్ళీ మన దగ్గర ఎందుకు ఉండొద్దు? అదే మెయిన్, అదే మూల గ్రంథం మరి ఉండాలి కదా. దీక్షితులో ఏం చెప్పిండు? దేహముతో కూడిన ఆత్మను తెలియరాదు అన్నాడు. మరి దేహంతో కూడిన ఆత్మను తెలియరాదంటే ఏం తెలుసుకోవాలి? ఇకపోతే దీక్షితీయంలో చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన ఆయన ఎవరి గురించి మాట్లాడినని తర్వాత విచారణ చేసుకోవచ్చు మీరే పెద్ద గురువు ద్వారా. జ్ఞానం, ఇప్పుడు మనం జ్ఞానం గురించి, భక్తి వైరాగ్యం గురించి గురువు దగ్గరికి వెళ్తున్నాం, అవునండి కదండి? జ్ఞానము భక్తి వైరాగ్యం గురించి గురువు దగ్గరికి వెళ్తాం. దీక్షితీయంలో ఏమంటున్నాడు? జ్ఞానము బోధించిన వాడు గురువు కాదు, భక్తి బోధించిన వాడు గురువు కాదంట, వైరాగ్యము బోధించిన వాడు గురువు కాదు, దేవతాభ్రాంతి బోధించిన వాడు గురువు కాదు, మననము చేయవన్నవాడు గురువు కాదు, ధ్యానము చేయవన్నవాడు గురువు కాదు. ఇప్పుడు అన్నీ మనకు కావాలి అవే కదా. జ్ఞానము కావాలి, భక్తి కావాలి, వైరాగ్యం కావాలి, గురువు మీద భక్తి కావాలి. మరి ఎట్లా? మరి ఇన్ని మాటలు చెప్పిండు కదా, మరి అందరూ లేదు మనం జ్ఞానం గురించి వెళ్తున్నాం. మరి జ్ఞానం బోధించిన వాడు గురువు కాదు అన్నాడు. మరి ఏం జ్ఞానం విచారణ చేసుకుంటే అంటే నేనే బ్రహ్మము, నేనే శివుడు, నేనే ఈశ్వరుడు, నేనే విష్ణువు అని చెప్పి ఎవరైతే నువ్వే బ్రహ్మ, నువ్వే విష్ణువు, నువ్వే శివుడు అని చెప్పేసి బోధిస్తారో అగో అది జ్ఞానం.
కాబట్టి ఆత్మస్థుతి పరనింద అని చెప్పిర్రు. అంటే ఎందుకని అట్లా పరనింద, ఆత్మస్థుతి పరనింద అన్నావు అంటే, మరి నేనే బ్రహ్మము అంటున్నావు, నేనే విష్ణువు అంటున్నావు, నేనే ఈశ్వరుడు అంటున్నావు. నువ్వు బ్రహ్మమైతే నువ్వు అందరినీ పోషిస్తున్నావా? అంటే అంద అందరినీ పుట్టిస్తున్నావా? నువ్వే అంత చేసేసి అంత సకలాన్ని నువ్వే సృష్టిస్తున్నావా? నువ్వు ఎలా బ్రహ్మము? నువ్వు విష్ణువు అంటున్నావు. అంటే నేను విష్ణువు అంటే పోషణకర్త విష్ణువు. మరి ఇంటింటికి వెళ్ళేసి వాళ్ళకి బ్యాగ్ రైసు, వాళ్ళకి సామాన్లు, వాళ్ళ కూరగాయలు వేసేసి వస్తున్నావా? మరి నేనే ఈశ్వరుడు అంటున్నావు. మరి నీలో నువ్వు అందరినీ తీసుకుపోయి ఇంటింటికి పోయి పాషాణం వేసేసి వాళ్ళని లయం చేసుకుంటున్నావా? మరి నువ్వే బ్రహ్మము, నువ్వే విష్ణువు ఎట్లయితావు? ఇది ఆత్మస్థుతి పరనింద కాదా అంటాడు. కాబట్టి జ్ఞానము తర్వాత భక్తి. భక్తి అంటే ఏ భక్తి గురించి నేర్పించిన? గురుభక్తి గురించి నేర్పించలేదు, గురు గురించి గురించి ఆయన చెప్పలేదు. భక్తి అంటే కొబ్బరికాయలు కొట్టాలి, పండ్లు తీసుకొని పోవాలి, పొరులు దండాలు పెట్టాలి అని చెప్పేసి గుడ్లలోకి తిరిగేసి సముద్ర స్నానాలు, నది స్నానాలు చేపించి ఇక ఈ విధంగా భక్తి మార్గంలో నడిపించేటవాడు గురువు కాదన్నాడు. ప్రతి ఒక్కరు గురువు దగ్గరికి రావాలంటే, అచల గురువు దగ్గరికి రావాలంటే నిర్మలంగా రావాలి. జ్ఞానము, భక్తి, తర్వాత వైరాగ్యం. ప్రొద్దున్న నుంచి వైరాగ్యం గురించి మాట్లాడుతున్నారు. దేని గురించి వైరాగ్యము? ఈ దేహం అనేది వదులుకోండి, ఇదే వైరాగ్యం అంటున్నారు. అంటే అతను ఎట్లా వేరే గురువులు ఎట్లా బోధిస్తారంటే, వైరాగ్యం అంటే భార్యను వదిలేసేది, పిల్లల్ని వదిలేసేది, ఇల్లుని వదిలేసేది, నా ఎంబడి రండి, అడవిలో పోయి ఆకులు మలమలు దిల్లుకుంటూ ఉందాం, ఇది వైరాగ్యం అంటారు. మరి ఇది వైరాగ్యమా? భార్య పిల్లలతో ఉంటూ భార్య పిల్లలతో ఉంటూ మనకు మన రాజయోగం అనుభవించుకుంటే వైరాగ్యం అన్నారు. ఇందులో ఉండి అంటే అండకుండా ఉండమన్నారు. దేవతా భ్రాంతి బోధించిన వారు గురువు కాదన్నారు. ఇప్పుడు దేవుడు అన్నారు, రాముని దగ్గరికి బొమ్మంటారు, కృష్ణుని దగ్గరికి బొమ్మంటారు, తిరుపతికి బొమ్మంటారు, కాదు కాదు అన్నవరంకు బొమ్మంటారు, కాదు కాదు అయ్యప్ప స్వామి దగ్గరికి పో. ఎందుకంటే కోరికలు నెరవేరుతాయి. ఈ గురువులు ఇట్లాంటివి చెప్పేసి తిరుక్కొని దేవతా భ్రాంతి బోధించేవాడు గురువు కాదు అన్నాడు. మననము చేయమన్నవాడు గురువు కాదు అంటాడు. ఒక మంత్రాన్ని ఇచ్చేసి పొద్దు నుంచి సాయంత్రం దాకా జపించిన ఆయన అంటాడు. అంటే మన గురువులు ఇచ్చే మంత్రాలు అది కాదు, ఏదో ఏ ద్వాక్షరము త్రియాక్షరం ఇచ్చేసి దాన్ని ఎప్పుడు కానీ మీరు మననం చేస్తూ ఉండండి అంటాడు. మరి ఇది మననం చేసుకుంటూ ఉంటారా? అందుకే మననం చేయమన్నవాడు గురువు కాదు అన్నాడు. ధ్యానము చేయమన్నవాడు గురువు కాదు అన్నాడు. అంటే జ్ఞానంలో ఏంటంటే ఈ శరీరం ఎప్పటికీ ఉండేది కాదు. యోగులు కావాలి, జోగులు కావాలంట, సన్యాసులు కావాలంట, సంసారులు కావాలంట, కొయ్య కావాలంట, కోరిక తీరాలంట. మరి ఇవన్నీ చేస్తూ కూడా దేహం ఉంటుందా? ఉండదు కదా. మరి దేని గురించి? ఏదైతే జననము మరణము అనే భ్రాంతిని తొలగించే గురువు ఉన్నాడో ఆ గురువు దగ్గర పోతే నీకు అచల పరిపూర్ణ పరబ్రహ్మం అనేది ఎలా ఉన్నదని చెప్పి నేర్పిస్తే, ఈ రోజులలో ఏమైపోయిందంటే అప్పట్లో పోయి గురువుని దర్శించుకోవాలంటే బస్సులు ఎక్కాలి, ట్రైన్లు ఎక్కాలి, నానా అవస్థలు పడి గురువుల దగ్గర పోవాలి. ఇప్పుడు ఏదైనా సంశయం ఉంటే చిన్న ఫోన్ తీసుకొని దాంట్లో ఫోన్లో వాళ్ళ నంబర్ తీసేసి, నాయన ఏం సంశయం ఇది, మరి ఇది ఎట్లా అంటున్నారు అని చెప్పేసి ఒక్క ప్రశ్న మీరు అడిగితే సంశయాలన్నీ తొలగిపోతుంది.
కాబట్టి సమయం కూడా కొద్దిగానే ఇచ్చారు కాబట్టి ఇంకా చెప్పేటాళ్ళు చాలామంది ఉన్నారు. నేను సెలవు తీసుకుంటాను. జై సద్గురు ప్రభు మహారాజుకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.